I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం పార్వతమ్మ ట్రంక్ రోడ్లోని బీపీఎల్ సెంటర్లో అయితే ఈరోజు మనం ఉన్నామండి. ఈరోజు మనం చూసుకున్నట్లు అయితే రేపటి కోసం అయితే ఇక్కడ శంకుస్థాపన పనులు అనేవి చేస్తున్నారు. ఏంటి శంకుస్థాపన, ఎందుకు శంకుస్థాపన అనే వివరాలన్నీ ఈరోజు మనం వీడియోలో చూసుకున్నాం అనమాట. అంటే రే అంటే కావలికి ఇరువైపులా అంటే భాష్యం స్కూల్ దగ్గర నుంచి ముసునూరు వరకు కూడా డ్రైన్ టు డ్రైన్ అనేది ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. డ్రైన్ టు డ్రైన్ అంటే ఆల్రెడీ మనం ముందుగానే చెప్పేసున్నాం. ఏంటి అంటే వర్షాకాలంలో అయితే ఎక్కడైనా వర్షం పడినప్పుడు అటువైపు ఇటువైపు మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి ఏమాత్రం కూడా కనిపించకుండా అయితే మొత్తం సిమెంట్ రోడ్ అనేది వేసేస్తారనమాట. ఇందువలన వర్షాలు పడినప్పుడు ఎటు నీళ్ళు అటు వెళ్ళిపోయి ఎక్కడ మురుగు అనేది లేకుండా అందరూ కూడా హ్యాపీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే శంకుస్థాపన అనేది ఈ నెలలోనే జరుగుతుందని చెప్పి మన CMD NEWS ఛానల్లో అయితే ప్రసారం కావడం జరిగింది. అయితే రేపటి రోజున ఈ శంకుస్థాపన అనేది జరగబోతుంది. ఈ శంకుస్థాపనకి ఎంతో మంది మంత్రులు, మంత్రులతో పాటుగా ఎంపీలు కూడా ఈ శంకుస్థాపనకి అయితే హాజరు కానున్నారు. ఈ కార్యక్రమం అంతా కూడా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఈ కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి చేపించబోతున్నారు అనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే నేను మీకు శంకుస్థాపన చేసే ముందు ఆ బ్లాక్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది ఈరోజు మీ అందరికీ అంటే CMD NEWS ప్రేక్షకులందరికీ కూడా చూపించడానికి అయితే ఈరోజు నేను వచ్చేసాను అనమాట. చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదే అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ నైంటీ పర్సెంట్ వరకు కూడా రెడీ అయిపోయిందండి. ఈ రెడీ అయిపోయిన దాంట్లో మన శిలాఫలకం తెచ్చి ఇక్కడ అంటించేసేసి తర్వాత చుట్టూరు అయితే మార్బుల్ వేసేస్తారనమాట. సో ఈ నైట్కి అయితే అది కంప్లీట్ అయిపోతుంది పూర్తిగా. సో రేపటికైతే ఈ శంకుస్థాపన అనేది చేయడానికి ఆ బ్లాక్ అంతా కూడా మొత్తం కంప్లీట్గా సిద్ధమైపోతుంది అనమాట. ఈ ఇక్కడికే వచ్చి ఎంతో మంది మంత్రులు, అదేవిధంగా ఎంపీలు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా వచ్చి ఇక్కడ శంకుస్థాపన అనేది చేయడం జరుగుతుంది. మనం కావల్లో చూసుకున్నట్లయితే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగానే అయితే ఈరోజు ఈ డ్రైన్ టు డ్రైన్ కార్యక్రమానికి శంకుస్థాపన అనేది రేపు చేయబోతూ ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో ఎంతో మంది కూడా పాల్గొననున్నారు. అదేవిధంగా కావలి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కూడా పిలుపునివ్వడం జరిగింది. సో ఇట్లాంటి అభివృద్ధి అనేది కావలిలో జరుగుతున్నందుకు కావలి ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సో కొంతమందిని అడిగి మనం తెలుసుకుందాం, వాళ్ళు ఏ విధంగా సంతోషపడుతున్నారు, ఏంటి కావలిలో అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంది ఏంటి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈ రోజు మనం చేద్దాం. సో ప్రజెంట్ అయితే మనతోటి స్వామి ఉన్నారనమాట. స్వామిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. స్వామి, రేపు ఇక్కడ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు కదా, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా మంత్రులు కూడా వచ్చి, సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది కావలిలో అభివృద్ధి జరుగుతున్నందుకు?
కావలిలో కావేరి కృష్ణారెడ్డి వచ్చిన నుంచి బాగుంది, అభివృద్ధి బాగా జరుగుతుంది.
ఓకే
కాలువలు కానీ రోడ్లు కానీ అన్నీ బాగా చేస్తున్నాడు.
ఓకే కావలిలో డ్రైన్ టు డ్రైన్ వేయడానికి రేపు శంకుస్థాపన చేస్తున్నారు. అంటే రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి మట్టి ప్రదేశాలన్నీ కూడా కవర్ అయిపోయే విధంగా రోడ్డు అనేది వేస్తున్నారు, సిమెంట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఉపయోగం ఉంటుందంటారా?
కావేరి కృష్ణారెడ్డి వచ్చినాక బాగా చేస్తున్నాడు కావలంతా మెయిన్.
ఓకే ఓకే సో కావలిలో అభివృద్ధి అనేది ఏ విధంగా సాగిందంటారు ఈ సంవత్సర కాలం నుంచి?
ఈ సంవత్సరం కాలంలో టీడీపీ వచ్చిన నుంచి ఈ కావేరి కృష్ణారెడ్డి కూడా బాగా జరిగింది,
ఓకే, సో మీకు నచ్చుతుందా స్వామి?
సూపర్గా ఉంది. ఆ why YCP ప్రభుత్వంలో ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు ఒక రోడ్డు లేదు. కావేరి కృష్ణారెడ్డి వచ్చిన రోజు తెల్లారే వేసిండు, బాగుంది, అభివృద్ధి అవుతుంది. అక్కడ నుంచి కూడా కావలి నుంచి బాగా చేస్తున్నాడు.
సో చూస్తున్నారు కదండి, వాళ్ళ అభిప్రాయాన్ని అయితే ఆ విధంగా అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కావలిలో రోడ్లు అనేవి ప్రతి ఒక్కరికి కూడా అవసరం. అదేవిధంగా రోడ్లన్నీ కూడా వేస్తూనే ఉన్నారు. సో ఇంకొంతమందిని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనమాట. సార్, మీ పేరేంటి?
కరిముల్లా.
ఈ రోజు కావలిలో మనం చూసుకున్నట్లయితే ఎక్కడ చూసుకున్నా కూడా అభివృద్ధి అనేది పొంగి పొర్లుతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ ఆ దిశలోనే రేపైతే శంకుస్థాపన చేస్తున్నారు డ్రైన్ టు డ్రైన్ కార్యక్రమానికి. మీకేమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కావ్య కృష్ణారెడ్డి గారు చాలా మంచి పనులు చేస్తున్నారు. చాలా అభివృద్ధి వరకు చాలా పరుగులు తీస్తున్నారు. కావలి కనకపట్నాన్ని చేయడానికే చాలా రాత్రనక పగలనక కృషి చేస్తున్నారు. ప్రజలందరూ చూస్తున్నారు కదా, ఎంతమంది పనులు జరుగుతున్నాయో లేదో, రోడ్లు పడుతున్నాయో రోడ్లు వస్తున్నాయో లేదో చూస్తున్నారు జనాలు.
రోడ్డు అనేది మనం మెయిన్గా చూసుకున్నట్లయితే చిరు వ్యాపారస్తులకైతే ఒక వరం అనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు ఇక్కడంతా కూడా చెమ్మ చెమ్మగా ఉంటుంది. వాళ్ళకి కస్టమర్స్ రావడానికి వెళ్ళడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. సో ఇలాంటి ఇబ్బంది కూడా ఏమీ లేకుండా అయితే ఈ రోజున డ్రైన్ టు డ్రైన్ కార్యక్రమంకి రేపైతే శంకుస్థాపన చేయబోతున్నారు. సో వాళ్ళ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది చిరు వ్యాపారస్తులను అయితే అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వెంకట్రావు.
సార్, రేపు శంకుస్థాపన చేస్తున్నారు కదా డ్రైన్ టు డ్రైన్ కార్యక్రమానికి, అక్కడ ఎక్కడా కూడా మట్టి కనిపించకుండా రోడ్లు అనేవి వేస్తున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు మటు బాగానే ఉందమ్మా.
ఓకే,
ప పాలన మటుకు బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
బాగుంది, నచ్చుతుందా మీకు?
నచ్చుతుంది.
సో ప్రతి అంటే చిరు వ్యాపారస్తులను కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చేస్తున్నారు కదా, మీకు ఏ ఇబ్బంది లేకుండా ఏమనిపిస్తుంది?
ఏం లేదు, బాగానే సవ్యంగా ఉంది పరిపాలన ఇప్పటివరకు. కుళాయిలు కానీ వాటర్ పంపులు కానీ మొత్తం బాగానే చేస్తున్నారు,
సో మీ సమస్యలన్నీ కూడా తీరుస్తున్నారా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి?
తీరుస్తున్నారు మేడం.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర.
కావలిలో రేపు శంకుస్థాపన చేస్తున్నారు కదా, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యే అందరూ కలిసి శంకుస్థాపన చేస్తున్నారు కదా రోడ్లు వేయడానికి. అది కాకుండా రోడ్డు ఇరువైపులా డ్రైన్ టు డ్రైన్ కార్యక్రమానికి రోడ్లు వేస్తూ వేయడానికి శంకుస్థాపన చేస్తున్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిదే కదా వేస్తే రోడ్లో ట్రాఫిక్ జామ్ కాకుండా బాగుంటుంది అంతే.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎలా చేస్తున్నారు పాలన అనేది నచ్చుతుందా మీకు?
నచ్చుతుంది, బాగానే ఉంది.
మీకు బయట ఉన్నారు కదా, ఇప్పుడు మీ మీ గురించే చూసుకుంటే ఇక్కడంతా కూడా వర్షం పడినప్పుడు చెమ్మ చెమ్మగా బురద బురదగా అయిపోతుంది కదా. ఈ బురద అంతా కూడా లేకుండా ఇక్కడంతా కూడా రోడ్డు వేయబోతూ ఉన్నారు. దీనికి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిదే కదా రోడ్డు వేస్తే. రోడ్డు వేసిన తర్వాత నిదానం పెట్టుకుంటాం మేము షాప్లో.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
కాంతమ్మ.
మరి రేపు ఈ రోడ్డు, ఈ మట్టి ప్రదేశం అంతా కూడా ఎక్కడా కనిపించకుండా ఇదంతా కూడా రోడ్డు వేయబోతూ ఉన్నారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఆయన చేసిన మేలు అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది మాకు? ఆయన చేసింది మేలు అది అనిపిస్తుంది మాకు, ఇంకేముంది, మేలు చేసాడు ఆయన అనుకుంటాం.
ఓకే, సో మీకు సంతోషంగా ఉందా?
సంతోషంగానే ఉందాం.
సంతోషంగా ఉన్నారు. ఓకే, చూస్తూనే ఉన్నారు కదండి, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. రోడ్లు పడడం కానివ్వండి, కావలిలో అభివృద్ధి కానివ్వండి, డ్రైన్ టు డ్రైన్ కార్యక్రమానికి రేపు శంకుస్థాపన చేయడం కానివ్వండి, మంత్రులు రావడం కానివ్వండి, ఎంపీ ఎంపీ రావడం కానివ్వండి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ పనులన్నీ కూడా తన ఆధ్వర్యంలో ఉంచుకొని అందరికీ కూడా సన్మానం చేసి అందరినీ కూడా సత్కరించి ఈ కావలిలో ఉన్నటువంటి ప్రజలందరి అభివృద్ధి కోసం ఆకాంక్షించేటటువంటి కావలి ఎమ్మెల్యేని అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ కూడా ఆ ఎమ్మెల్యేనే కావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. సో కావలి కన్నపట్నం అవ్వాలి అంటే ఖచ్చితంగా అది కావ్య కృష్ణారెడ్డితోనే అని చెప్పి ప్రజలందరూ కూడా, అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ మాట అయితే ఖచ్చితంగా వస్తూ ఉంది. అంతగా పాతుకొని పోయారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. సో దీన్ని చూస్తేనే మనకి కావలిలో అభివృద్ధి అనేది ఏ విధంగా జరుగుతుంది, ఏంటి, ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారని మనకు అర్థమైపోతూ ఉంటుంది. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్ దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.